ఇండస్ట్రీ ఫోర్ పాయింట్ ఫైవ్ అయిపోయింది, ఫైవ్ పాయింట్ ఓ అంటే ఆటోమేషన్ నుంచి ఇప్పుడు పర్సనలైజేషన్, మాస్ పర్సనలైజేషన్ వైపుకి వస్తుంది. ఇండస్ట్రీ ఫైవ్ పాయింట్ ఫైవ్లో ప్రతి ఒక్కరు కూడా ఎన్విరాన్మెంట్ గురించి ఆలోచిస్తారు, పర్యావరణం గురించి ఆలోచిస్తారు. సో మీ ప్రొడక్ట్ అన్నది ఒకప్పుడు చూడండి, కాస్మెటిక్స్ అన్నీ కూడా కెమికల్ బేస్డ్ ఉండి ఇప్పుడు అన్నీ హెర్బల్ లేదా నేచురల్ ఇలా అని చెప్తేనే కొంటున్నారు. సో నిజంగా దాంట్లో కెమికల్స్ ఉన్నా కానీ వాళ్ళు నేచురల్గా ఏం వాడుతున్నారో చెప్తే తప్ప ఆ ఇండస్ట్రీ పెరగట్లేదు. అంటే వెల్నెస్ ఇండస్ట్రీ విపరీతంగా పెరగడానికి కారణం మనుషుల యొక్క మారినటువంటి ఆలోచనలు అనమాట. ఈ యొక్క ఇండస్ట్రీ ఫైవ్ పాయింట్ వన్లో it is mostly it is a mindset. Sustainability అన్నది ఇంతకుముందు ఏంటంటే అది ఖర్చు ఎక్కువ అవుతుందనో, అది అందరూ కొనరనో ఆప్షన్ కింద చూసేవారు. ఇవాళ చూడండి, ఒక రియల్ ఎస్టేట్లో ఈ యొక్క కాంక్రీట్ బిల్డింగ్స్ ఎక్కువ అవడం వల్ల సిటీ హీట్ మారి ఎక్కువైపోయింది. సిటీలో హీట్ ఎక్కువైపోయింది అనుకోండి, హీట్ ఐలాండ్స్గా మారిపోతాయి. హీట్ ఐలాండ్స్ మారిపోతే వర్షాలు ఎక్కువ పడి అక్కడ ఉన్న లోతట్టు ప్రాంతాలన్నీ కూడా వరదలు వచ్చేస్తుంటాయి. అండ్ ప పక్షులు ఇవన్నీ చచ్చిపోతుంటాయి. ఎందుకంటే మధ్యాహ్నం వరకు అవి రేడియేషన్ తీసుకుని త్రీ ఓ క్లాక్ నుంచి రేడియేషన్ వదలడం వల్ల హీట్ పెరిగిపోతుంది అనమాట. అందుకని సస్టైనబిలిటీ అన్నది ఫ్యూచర్లో ఆప్షన్ కాదు. ఇది ఇండస్ట్రీ ఫైవ్ పాయింట్ ఫైవ్లో ప్రొడక్ట్ కానీ, సర్వీసెస్ కానీ, మైండ్ సెట్ కానీ, సొసైటీ కానీ మూవింగ్ టువర్డ్స్ మోర్ సస్టైనబిలిటీ. అలాగే టెక్నాలజీని మనం వాడుకుంటామా, మనం స్లేమ్ అవ్వం, అలాగే ఏఐ మన డామినేట్ చేయదు. టెక్నాలజీ మనం కొలాబరేట్ చేస్తాం. ఎందుకంటే A I can never create a soul. కానీ మన సోల్ తోటి ఉన్నప్పుడు ఏఐని మనం వాడుకుని మళ్ళీ మానవాళికి ఇంకా బాగా ఉపయోగపడడానికి ఉపయోగపడుతుంది. ఇవాళ అగ్రికల్చర్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి మంచి ఉత్పత్తి తీయగలుగుతున్నారంటే ఏఐ మంచిదే కదండి. అందుకని ఏదన్నా కానీ ఫ్యూచర్లో వెల్బీయింగ్ క్రియేట్ చేయడానికి, పర్యావరణం బాగుండడానికి, మా మనుషుల హ్యాపీనెస్ పెరగడానికి, ఇవన్నీ వాడుకోవడానికి దాన్ని ఇండస్ట్రీ ఫైవ్ పాయింట్ వన్ అనొచ్చు.